N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ తాంబూలం ఎలా ఇవ్వాలి అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ఒక పేపర్ ప్లేట్లో మూడు తమలపాకులు, తొడిమలు మన వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇచ్చేవారి వైపు తొడిమలు ఉండాలి. రెండు అరటి పళ్ళు తొడిమలు ఇచ్చేవారి మన వైపుకు తొడిమలు ఉండాలి. రెండు వక్కలు, కుంకుమ, పసుపు ప్యాకెట్స్, సోంపు ప్యాకెట్, రెండు బ్లౌజ్ పీసెస్, గాజులు ప్రసాదంగా పెట్టి, రెండు పూలు, గంధము వచ్చిన ముత్తైదుకు గంధము పెట్టి కుంకుమ పసుపు ఇచ్చి లక్ష్మీ స్వరూపులుగా భావించి ఇస్తినమ్మ వాయనము అని మనము పుచ్చుకుంటినమ్మ వాయనం అని తీసుకునేవారు చెప్పుకుని తాంబూలం తీసుకోవాలి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అని అంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.